అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు మహాశివుని ఆరాధనతో పాపాలు నశించి మనసుకి శాంతి కలుగుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ఉపవాసం, జాగరణ, అభిషేకం చేయడం ఎంతో విశేషమైనవి, గొప్ప ఫలితాన్నిస్తాయి. ఈ పవిత్రమైన మహాశివరాత్రి మహిమ ఏంటి? ఈ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన కథ ఏంటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథను చివరి వరకు జాగ్రత్తగా వినండి. ఒకరోజు మేరు పర్వతంపై కైలాసంలో శివపార్వతులు ఆసీనులై కూర్చున్నారు. పార్వతీదేవి తన సందేహాన్ని శివునితో చెప్పింది. ప్రభు, భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు. వారు చనిపోయిన తర్వాత వారి పాపాలు ఎలా పోగొట్టుకోగలరు? ఒకవేళ భూమి మీద బతికి ఉండగానే వారు ఏ వ్రతం చేస్తే మోక్షం లభిస్తుంది? ఏ వ్రతం అంత పవిత్రమైనది? దయచేసి నాకు తెలియజేయండి అని పార్వతీదేవి అడిగింది. అప్పుడు భోలాశంకరుడు చిరునవ్వుతో ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. దేవి, మహాశివరాత్రి వ్రతం అత్యంత పవిత్రమైనది. మాఘమాస బహుళ చతుర్దశి రోజు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కసారి అయినా వ్రతం చేస్తే ముక్తి లభిస్తుంది. దీనికి నిదర్శనంగా ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా విను అని ఇలా కథను ప్రారంభించాడు. శివుడు పార్వతీతో చెప్పిన కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. ప్రతిరోజు అడవికి వెళ్లి జంతువులను వేటాడి వాటి చర్మాన్ని అమ్మి అలానే వాటి మాంసాన్ని తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. చాలా పేదవాడు. తన కూతురు పెళ్లికి కావాల్సిన డబ్బు లేక ఒక వ్యాపారి దగ్గర అప్పు తీసుకొని తన కూతురికి పెళ్లి చేశాడు. కానీ సరి అయిన సమయానికి అప్పు తీర్చకపోవడంతో ఆ వ్యాపారి అతన్ని పట్టుకొని చెరసాలలో బంధించాడు. ఆ రోజు యాదృచ్ఛికంగా మహాశివరాత్రి. చెరసాల వద్ద పండితులు భక్తులకు శివపురాణ కథలు వినిపిస్తున్నారు. చిత్రభాను కూడా ఆ కథను శ్రద్ధగా విన్నాడు. వేరే గత్యంతరం లేక ఆ మాటలు చెవిలో పడుతూనే ఉన్నాయి. ఇక సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బతిమిలాడుకున్నాడు. కాళ్ళ వేళ్ళ పడ్డాడు. దయచేసి ఈ రోజు వదిలేయండి, రేపటికి అప్పంతా తీర్చేస్తాను అని. ఆ వ్యాపారి వాడి మాటలు నమ్మి వదిలేశాడు. చిత్రభాను వెంటనే మళ్లీ వేటకు బయలుదేరాడు. జంతువుల చర్మం, కొమ్ములు, మాంసం అన్నీ అమ్మి డబ్బు సంపాదించి రేపు వ్యాపారికి అప్పు తీర్చాలి అని మనసులో దృఢంగా నిర్ణయించుకున్నాడు. అడవి అంతా పిచ్చివాడిలాగా తిరిగాడు. ఆకలి దాహం వేశాయి. చివరికి ఒక చెరువు వద్దకి చేరుకున్నాడు. నీళ్లు తాగి చెరువు దగ్గర పెద్ద మారేడు చెట్టు ఉంది. దాని మీద ఎక్కి కూర్చున్నాడు. ఇక్కడ కూర్చుంటే చెరువులోకి జంతువులు నీళ్లు తాగడానికి వస్తే కనిపిస్తాయి అని అనుకున్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ తనకి తెలియకుండానే ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. ఆ విషయం నిజంగానే తనకు తెలియదు. చిత్రభాను తెలియకుండానే ఆ మారేడు ఆకులను త్రుంచి కిందకు పడేస్తూ ఉన్నాడు. ఆ మారేడు దళాలు శివలింగంపై పడుతున్నాయి. ఇది ఆ పరమశివునికి పూజ అయింది.
కొద్దిసేపటికి అక్కడికి ఒక గర్భిణీ జింక నీళ్లు తాగడానికి వచ్చింది. చిత్రభాను వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. అది గమనించిన జింక ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నేను గర్భిణిని. నా బిడ్డకు కొద్దిసేపట్లో జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయకపు ప్రాణాలు పోతాయి. మహాపాపం కూడా నీకు తగులుతుంది. దయచేసి కొంచెం సేపు ఆగు. నా బిడ్డకి జన్మనిచ్చి ఖచ్చితంగా తిరిగి వస్తాను అని అంటుంది. వేటగాడు జాలి హృదయంతో వదిలేశాడు. తిరిగి రావాలని ఖచ్చితంగా చెప్పాడు. కాసేపటికి మరో జింక వచ్చింది. చిత్రభాను బాణాన్ని మళ్లీ సిద్ధం చేశాడు. జింక మళ్లీ తనతో ఈ విధంగా మాట్లాడి విన్నవించుకుంది. వేటగాడా, నేను నా భర్తను వెతుకుతున్నాను. అతడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. నన్ను వెళ్ళనివ్వు, అతన్ని కలిసి తప్పకుండా వస్తాను అని అంటుంది. వేటగాడు మళ్లీ కరిగి సరే వెళ్ళు, మాట తప్పకు అన్నాడు కోపంతో. ఇంతలో ఇంకో జింక తన పిల్లలతో వచ్చింది. చిత్రభాను మళ్లీ బాణాన్ని వెయ్యబోతే ఆ జింక కూడా ప్రార్థించింది. దయగల వేటగాడ, నా పిల్లలు ఉన్నారు. వారిని భర్త దగ్గర సురక్షితంగా వదిలేసి వస్తాను. పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని అంటుంది. ఇప్పటికే రెండు జింకల్ని వదిలేసిన చిత్రభాను ఆలోచనలో పడ్డాడు. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు. వారు ఆకలితో ఉన్నారు. నిన్ను విడిచిపెట్టేస్తే నేను ఏం చెయ్యాలి అని అంటాడు. నువ్వు ఎలా నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నావో నేను కూడా అలానే ఆలోచిస్తున్నాను అని అంటుంది. మళ్లీ కరుణతో ఆ జింకను కూడా విడిచిపెట్టాడు. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగాడికి ఏమీ లభించలేదు. ఆకలి బాధ పెరిగిపోతూ ఉంది. ఇంతలో నాలుగో జింక వచ్చింది. అది మొదటి మూడు జింకల భర్త. అది రాగానే ఇలా అంది. ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన జింకలు నా భార్యలు. నువ్వు వారిని చంపేస్తే నేను ఆ దుఃఖంలో బతకలేను. ముందు నన్ను చంపెయ్యి, లేకపోతే వాళ్లను నమ్మినట్టే నన్ను నమ్ము. నేను వాళ్ళని కలిసి అందరం కలిసి నీ దగ్గరకు వస్తాం అని అంటుంది. చిత్రభానుకి అకస్మాత్తుగా ఏదో గుర్తొచ్చింది. రాత్రంతా ఉపవాసంతో గడిచింది. అదే శివరాత్రి వ్రతం అయింది. నిద్ర లేకుండా ఎదురు చూస్తూ రాత్రంతా జాగరణ చేశాడు. మారేడు ఆకులు శివలింగంపై పడ్డాయి. శివకథ శ్రవణం కూడా జరిగింది. తెలియకుండానే ఆ శివరాత్రి వ్రతాన్ని చేశాడు. కాసేపటికి ఆ నాలుగు జింకలు కలిసి అక్కడకు వచ్చాయి. ఆ జింకలు వేటగాడితో చెప్పాయి, మేము మాట మీద నిలబడ్డాము. ఇప్పుడు కావాలి అంటే మమ్మల్ని చంపు అని అన్నాయి. ఆ జింకల మధ్య ఉన్న ప్రేమ, బంధాల విలువలు, వాటి నిజాయితీ చూసి చిత్రభానుకి పూర్తిగా జ్ఞానోదయం అయింది. అతని కంటి నుండి కన్నీళ్లు కారాయి. హృదయంలో హింసాభావం పోయింది. వెళ్ళండి, నేను ఇంకా హింస చెయ్యను. మీ ప్రేమ నాకు జీవిత పాఠం నేర్పింది అని ఆ నాలుగు జింకల్ని ప్రేమతో విడిచిపెట్టాడు. ఈ దివ్యమైన దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తున్నారు. ఇక వారు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. పైనుండి పుష్పక విమానం దిగివచ్చి వేటగాణ్ణి, జింకలను ఎక్కించుకొని శివలోకానికి తీసుకెళ్ళింది. అందరూ శివలోకం చేరుకున్నారు. ఈ కథను పరమేశ్వరుడు పార్వతీతో చెప్తూనే ఇలా అన్నాడు. ఈ మహిమ చూసావా దేవి? స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజించే వారికి వారి పాపాలన్నీ నేను తప్పక తొలగిస్తాను. జన్మ జన్మల పాపాలు క్షణాల్లో భస్మమవుతాయి.
జంతువులను హింసించిన వేటగాడి పాపాల్ని హరించి అతనికి ముక్తి కలిగించాను. హింసాభావాన్ని కూడా ప్రేమగా మార్చాను. తెలిసి చేసినా, తెలియక చేసినా, భక్తితో చేసినా, యాదృచ్ఛికంగా చేసిన మహాశివరాత్రి వ్రతం మహాపుణ్యదాయకం. ఇదే నా వ్రతం యొక్క మహిమ అని చెప్తాడు. ఈ కథను భక్తితో విన్నవారికి, చదివిన వారికి సకల పాపాలు తొలగి ఆ శివయ్య అనుగ్రహం లభిస్తుంది అని పురాణ గాథ. ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని కింద కమెంట్స్ రూపంలో రాయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.